హాయ్ అండి, welcome my channel. ఈరోజు డైజెషన్ కంట్రోల్ చేసే ఎంతో మంచి వంట మీ ముందుకు తీసుకొచ్చాను. చిటికలో తయారు చేసేసుకోవచ్చు. అదేంటో చెప్పనా? జీరా రైస్. దీనికోసం ముందుగా పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే దీని పేరు జీలకర్ర రైస్ కదా. ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. కుదిరితే ఒక 6 జీడిపప్పు పలుకులు వేసుకోండి, పంటి కింద అలా పడుంటాయి. ఒక 2 వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చా పచ్చాగా కట్ చేసుకొని అవి కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కలిగిన తర్వాత మనం ఇందులోని కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాం. టేస్ట్ ఇంకా బాగుంటుంది, డైజెషన్కి బాగా పనిచేస్తుంది. మా ఇంట్లో ఈస్టర్న్ జీలకర్ర పౌడర్ ఉంది, అదే వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. మీకు ఫ్లేవర్ కనుక నచ్చితే ఇంకాస్త కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. జీలకర్ర తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. రైస్ అంతా మొత్తం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత పచ్చి మిర్చి అండ్ కొత్తిమీర, కరివేపాకు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు లాస్ట్లో ఫైనల్ టచ్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇది బాగా కలిసాక ఇవి నేను లాస్ట్లో ఎందుకు వేసుకున్నానంటే, మనం తింటున్నప్పుడు పచ్చి పచ్చిగా పంటికి తగులుతూ ఉంటే అది టేస్ట్ నములుతూ ఉంటే బాగుంటుంది. మీకు నచ్చదు అనుకుంటే కనుక పోపులతో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు లాస్ట్లో వేసుకోండి.
చూసారా, మనం ఎంతో ఈజీగా తయారు చేసుకున్న జీరా రైస్ తయారైపోయింది. ఇదేనండి మా ఇంట్లో మా స్టైల్లో వేసిన జీరా రైస్. మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది, డైజెషన్ ప్రాబ్లం తగ్గిస్తుంది, వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసుకొని తిని చూసేద్దామా? సరే, ఇప్పుడైతే నేను మా ఇంట్లో చేసిన జీరా రైస్ని ట్రై చేస్తున్నాను. తిని ఎలా ఉందో చెప్తాను. ఇదిగో మీకు ముద్ద. నిజంగా నేను చెప్పినట్టు పంటి కింద ఉల్లిపాయ, జీడిపప్పు అలా నలుగుతూ ఉంటే ఆ రైస్తో కలిపి తింటుంటే చాలా బాగుంటుంది.